Welcome to A P News five. Srikakulam government medical కాలేజీలో జూనియర్ డాక్టర్లు తమకు రక్షణ కల్పించాలంటూ నిరసన చేపట్టారు. డాక్టర్లపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ నుండి డే అండ్ నైట్ జంక్షన్ వరకు ర్యాలీ చేపట్టి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జూనియర్ డాక్టర్లు మాట్లాడుతూ కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థిని అత్యాచారం చేసి చంపడాన్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా మెడికోలు నిరసనలు చేపట్టారన్నారు. ఇటువంటి సంఘటనలు ఎక్కువగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరగడం బాధాకరమన్నారు. ప్రభుత్వాలు వైద్యుల రక్షణకై చట్టాలను కఠినతరం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. సీబీఐ ద్వారా కోల్కతా వైద్య విద్యార్థినికి సంబంధించిన కేసు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty. No safety. No duty. Stop assault on. Stop assault on. No safety. No duty. No safety. No duty. No safety. No duty. No safety. No duty. Stop assault on. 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 We want justice. We want justice. We want justice. We want justice.
అందరూ సెటిల్ డౌన్ అవ్వని అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
నా పేరు డాక్టర్ వెంకటేష్ అండి. సర్జరీ రెసిడెంట్ని, ఇక్కడ సెకండ్ ఇయర్ రెసిడెంట్, యాప్జేడా ప్రెసిడెంట్ని శ్రీకాకుళం వింగ్కి. మనందరికీ వెస్ట్ బెంగాల్ కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో పీజీ రెసిడెంట్ మీద, చెస్ట్ మెడిసిన్ పీజీ రెసిడెంట్ మీద జరిగిన అత్యాచారం గురించి, తర్వాత మర్డర్ గురించి అందరికీ తెలిసిందే. దీన్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా మేము దేశవ్యాప్తంగా ప్రతి మెడికో, ప్రతి పి ప్రతి డాక్టర్ దీన్ని ఖండి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటివి ఏంటంటే ఎక్కడా జరగని ఇన్సిడెంట్లు ఒక హా గవర్నమెంట్ హాస్పిటల్స్లో జరగడం అనేది చాలా బాధాకరం. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫ్యూచర్లో మళ్ళీ జరగకుండా కఠిన చర్యలు ప్రభుత్వాలు తీసుకురావాలని, అలాగే కఠిన చట్టాలు ప్రభుత్వాలు తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే బాధిత కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని, ఆ కేసు కంప్లీట్గా ఫెయిర్గా ఇన్వెస్టిగేషన్ జరగాలని, సిబిఐలో ఫెయిర్గా ఇన్వెస్టిగేషన్ జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే కాలేజ్ మేనేజ్మెంట్ కూడా దీనిలో పూర్తిగా ఆ కా ఘటన జరిగిన కాలేజ్ మేనేజ్మెంట్ కూడా దీనికి కంప్లీట్గా సహకరించి, పూర్తి ఇన్వెస్టిగేషన్కి సహకరించి, ఎవరైతే ఆ పని చేశారో వాళ్ళకి కఠిన శిక్ష వేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మా మెయిన్ ఎజెండా ఏంటంటే ప్రతి దేశంలో ఉన్న ప్రతి మెడికల్ కాలేజీలోన ప్రతి ఏంటిది సేఫ్టీ మెజర్స్, అలాగే సెక్యూరిటీ మెజర్స్. ఒక ఫీమేల్ డాక్టర్ ఒక ఫీమేల్ ఒక డాక్టర్ ఒక హాస్పిటల్లో seventy five percent population of doctors female డాక్టర్సే ఉంటారు. సో ఏంటంటే కంప్లీట్గా సెక్యూరిటీ మెజర్స్ ఏ గవర్నమెంట్ ఏ ఆఫీసెస్లో ఎలా ఉన్నాయో అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా అదేవిధంగా సెక్యూరిటీ మెజర్స్తో చేసుకొచ్చి ఫ్యూచర్లో ఎవరైనా సరే డాక్టర్ పైన దాడి చేయాలన్నా, అసాల్ట్ చేయాలన్నా, ఇలాంటి పనులు చేయాలన్నా సరే భయపడేలా చట్టాలు తీసుకురావాలని కోరుకుంటున్నాం. నా పేరు వెంకటేష్. జనరల్.
అందరికీ నమస్కారం అండి. నేను పెథాలజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ని. నా పేరు ప్రియాంక. ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది అందరికీ తెలుసు, న్యూస్లో కూడా వస్తుంది. ఎక్కడో వెస్ట్ బెంగాల్లో అయ్యింది, సో ఏదో కాలేజ్లో జరిగింది అన్నంత వరకే మనకు తెలుసు. కానీ దీనివల్ల మనం చేసేది ఏంటి? ఇది ఫస్ట్ ఇన్సిడెంట్. ఒక నిర్భయ యాక్ట్ తీసుకొచ్చారు. చాలా బ్రూటల్ ఇన్సిడెంట్ ఒకటి అయ్యింది మనకు ఢిల్లీలో, దానివల్ల నిర్భయ యాక్ట్ వచ్చింది. సో దానికి ఎలా అయితే అంత గట్టిగా ఒక స్టెప్ తీసుకొచ్చారో, సేమ్ థింగ్ అదే డాక్టర్స్కి జరిగినప్పుడు వాళ్ళ ఓన్ ప్రెమిసెస్లో, బయట ఎక్కడ కూడా కాదండి, ఇది హాస్పిటల్లో జరిగింది. ఒక అమ్మాయికి తన డ్యూటీ చేస్తున్నప్పుడు జరిగిన విషయం ఇది. సో తను డ్యూటీ చేస్తున్నప్పుడు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కాలేజ్ మేనేజ్మెంట్, ప్రభుత్వం, అందరికీ. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే సెక్యూరిటీ లేకుండానే ఉంటుంది. అదే విషయం మనం బయట ఏ కార్పొరేట్లోనో ప్రైవేట్ హాస్పిటల్లోనో చూడమండి, సెక్యూరిటీ ఉంటుంది ఖచ్చితంగా. సో ఎందుకు ఈ సెక్యూరిటీ అన్నది గవర్నమెంట్లో మిస్ అవుతుంది? ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? ఒక మన హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగితే మన కుటుంబ సభ్యులే అయితే ఎలా ఎలా అండి మనం ఒప్పుకుంటామా దీనికి? లేదు కదా. సో ఈ ప్రొటెస్ట్ ఏంటి అని అంటే, ఎందుకు ఇన్సిడెంట్ అవ్వక ముందు మనం ఎందుకు సెక్యూరిటీ ఇవ్వలేకపోతున్నాం? మనం పనిచేసే వాళ్ళకి, మనతో పనిచేసే వాళ్ళకి మనం సెక్యూరిటీ కల్పించలేకపోతే పని ఏమవుతుంది? ఎవరు చేస్తారు? నైట్ డ్యూటీ అంటే భయం రాదా? ఇలాంటి ఒక ఇన్సిడెంట్ అయితే నెక్స్ట్ మన నైట్ డ్యూటీ తలక క్వాలిటీ ఏముంటుంది? నైట్ డ్యూటీ ఎవరు చేస్తారు? ఈ రోజు ఒకటైంది, రేపు ఇంకొకటి అవుతుంది, ఇంకేదో ఇన్సిడెంట్ అవుతుంది. అలాంటప్పుడు మీకు నైట్ డ్యూటీకి డాక్టర్స్ అవైలబుల్గా లేకపోతే అప్పుడు ఏంటి పరిస్థితి? పేషెంట్స్ ఎలా ఉంటారు? ప్రతి ఒక్కరు బయటకి ఎక్కడికో వెళ్ళలేరు కదా. సో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు లేదు మాకు పలానా సెక్యూరిటీ లేదని మేమే భయపడుతూ ఉంటే ఎలాగ జరుగుతుంది? ట్రీట్మెంట్ ఎలా అవుతుంది? సో ఇవన్నీ కన్సిడరేషన్స్. ఫస్ట్ థింగ్, ఏదైనా ఇప్పుడు ఇన్సిడెంట్ అవుతుంది అని అంటే మా ఫస్ట్ డిమాండ్ ఏంటి అని అంటే, దీనివల్ల అట్లీస్ట్ దీన్ని ఒక బెస్ట్, అంటే sorry sorry to say best incident కాదు, ఈ ఇన్సిడెంట్ జరగడం వల్ల మనం అందరం దీన్ని ఒక దీనిగా తీసుకొని సెక్యూరిటీ అన్నది ఇంప్లిమెంట్ చేయాలి ఖచ్చితంగా హాస్పిటల్లో. ఇది మేనేజ్మెంట్, ప్రభుత్వం అందరూ దీన్ని స్ట్రిక్ట్గానే ఫాలో అవ్వాలి. ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అన్నది ఇంప్లిమెంట్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఈ యాక్ట్ అనేది కానీ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వకపోతే ఈ రోజు ఒకరు ఒకరు చేస్తారు, రేపు ఇంకొకరు చేస్తారు, రేపు ఇంకొకరు చేస్తారు, ఇంకేదో అవుతుంది. కానీ ఎవరికి ఆ భయం అన్నది ఉండదు. అయ్యో నేను ఇది చేస్తే నేనేమవుతాను, నా కుటుంబ సభ్యులు ఏమైనా ఎఫెక్ట్ అవుతారేమో, నాకు ఈ శిక్ష ఉంది అన్న విషయం ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. సో శిక్ష పడేలాగా ప్రయత్నిస్తున్నాం. సో దానికోసమే ఈ ప్రొటెస్ట్ మెయిన్లీ. అండ్ ఈ ప్రొటెస్ట్ దీనిగా గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నిట్లో కూడా సెక్యూరిటీ మెజర్స్ అన్నవి గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలి. Thank you.